హలో అండి, నమస్తే, welcome back to our channel. ఇవన్నీ కూడా మైసూర్ సిల్క్ శారీస్లో మీకు క్లియరెన్స్ సేల్ ఆఫర్ అయితే వస్తుందండి. ఈరోజు ఎపిసోడ్లో వచ్చేసి ఇవన్నీ కూడా ఏదైనా స్మాల్ మిస్ప్రింట్స్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు, 99% ఉండవు. సో ఇన్ కేస్ ఒకటి అర చీరకి వస్తే అడ్జస్ట్ అవ్వాల్సిందే. బట్ శారీస్ అయితే మాత్రం సూపర్ ఉంటాయండి. ఇవన్నీ కాస్ట్లీ రేంజ్ ప్రీమియం క్వాలిటీ ఉన్నటువంటి మహేశ్వరి సిల్క్ శారీస్ అనమాట. ఇది బ్లౌజ్ వస్తుంది, పళ్ళు బ్లౌజెస్ అనేది అన్నిట్లో వస్తాయండి. ఇదిగోండి, ఇదమ్మా మనకి పళ్ళు అయితే వస్తుంది. అండ్ శారీ కాస్ట్ వచ్చేసి జస్ట్ ఓన్లీ 599లో అవైలబుల్గా ఉన్నాయి. నెక్స్ట్ వన్ అండి, పికాక్ బ్లూ, రామా బ్లూ ఆ కాంబినేషన్లో అయితే వస్తుంది. కింద బోర్డర్ కాంబినేషన్ ఇది, పళ్ళు వచ్చేసి ఈ విధంగా అయితే వస్తుంది. అండ్ బ్లౌజ్ కాంబినేషన్ కూడా ఇదిగోండి, ఇది బ్లౌజ్ అయితే ఇస్తాడు. అండ్ శారీ అంతా కూడా మనం చూసుకున్నట్లయితే ఇదిగోండి ఇలా వస్తుంది. శారీ ఫోటో క్లారిటీగా తీసుకోండి, ఓకేనా? 599 each one sari. Next one అండి, మరొక శారీ అండి. ఇది కూడా చూడండి, ఇలాగ కలంకారీ పళ్ళు అయితే వస్తుంది. Plain black colour and combination అయితే మనకి ఈ విధంగా అయితే వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి, ఇది బ్లౌజ్ అయితే ఇస్తున్నాడండి. శారీ అయితే చాలా చాలా బాగున్నాయి. నచ్చితే కనుక కొంచెం ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి, ఎక్కువైతే లేవండి వీటిలో వచ్చేసి. సో ఇది కలర్ కాంబినేషన్, బ్లాక్కి మనకి రెడ్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది. జస్ట్ ఓన్లీ 599 మాత్రమే. అండ్ మరొక శారీ అండి. సో ఇంకొక కలర్ కూడా మనం చూసుకున్నట్లయితే పట్టురాణి పింక్ లాగా వస్తుంది. కలర్ అయితే మనకి కలర్ అయితే షేడు పైన అండ్ కింద బోర్డర్ కూడా మనం చూసుకున్నట్లయితే షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది మ్యామ్, ఓకేనా? అండ్ ఇలా వస్తుంది అనమాట. శారీ అయితే సూపర్ ఉందండి. సో ఇది ఒక కలర్ కాంబినేషన్లో అయితే వస్తుంది మీకు. సో ఇందులో వచ్చేసి మిస్టేక్ అయితే ఇదిగోండి ఇక్కడ కనిపిస్తుంది చూసారా. సో ఇది మిస్టేక్ అనమాట ఈ శారీకి వచ్చేసి. అలాంటివి ఏదైనా ఒకటి అర, అన్నిట్లో ఏం రావు, ఒకటి అర శారీకి వస్తాయి, అడ్జస్ట్ అవ్వాల్సిందే. సో ప్రైస్ అనేది చాలా రీజనబుల్ కాబట్టి. అండ్ ఇది వచ్చేసి కూడా మనకి గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి, ఇలా వస్తుంది. ఇది పళ్ళు వచ్చేసి ఇక్కత్ మోడల్లో మనకి పళ్ళు కాంబినేషన్. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి ఈ విధమైన బ్లౌజ్ అయితే వస్తుంది. శారీ అంతా కూడా గ్రీన్ వస్తుంది, ఇక్కత్ బార్డర్ డిజైన్తో మనకి ఈ కాంబినేషన్లో వస్తుంది. టూ సైడ్స్ యాజ్ సేమ్ బార్డరే. జస్ట్ ఓన్లీ 599లోనే మనకి ఈ శారీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. నచ్చితే కనుక ఆర్డర్ ప్లేస్ చేసేసుకోవచ్చు. అలాగే మరొక శారీ అండి, ఇంకొకటి కూడా చూడొచ్చు. ఇదిగోండి ఈ విధంగా అయితే వస్తుంది శారీ. ఇదేమో బ్లౌజ్ ఇస్తున్నాడు ఈ శారీకి, పళ్ళు కాంబినేషన్ ఇది. రిమైనింగ్ మనకి శారీ అంతా కూడా ఇదిగోండి ఈ విధంగా అయితే వస్తుంది. టోటల్ శారీ లుక్ వచ్చేసి జస్ట్ ఓన్లీ 599. నెక్స్ట్ వన్ అండి, మరొక శారీ అండి, రామా బ్లూ అయితే వస్తుంది. అండ్ బోర్డర్ వచ్చేసి ఇదిగోండి టూ సైడ్స్ కూడా యాస్టీ సేమ్ బోర్డర్ అయితే ఇస్తున్నాడు. రామా బ్లూ కలర్ కాంబినేషన్ శారీ వచ్చేసి. అండ్ ఇది పళ్ళు కాన్సెప్ట్ వచ్చేసి మనకి ఈ విధమైన పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుందండి. జస్ట్ ఓన్లీ 599 అండి. పళ్ళు బ్లౌజులు తీయద్దు దయచేసి, శారీ ఫోటో మాత్రమే ఫోటో తీసుకొని స్క్రీన్ షాట్ పెట్టేసేయండి, ఓకే? ఇలా తీసుకోండి, 599. అలాగే మరొక శారీ అండి, ఇది కూడా మనకి చూడొచ్చు, skin tone colour combination and ఇలా వస్తుంది. కొంచెం ఇక్కడ కలర్ అనేది పడింది అనమాట ఈ శారీలో వచ్చేసి. టూ సైడ్స్ బోర్డర్ వచ్చేసి మనకి ఈ విధంగా అయితే వస్తుంది. దీనిలో కూడా పళ్ళు బ్లౌజెస్ అన్నిటికీ వస్తాయండి. ఇదిగోండి ఇది పళ్ళు వస్తుంది, బ్లౌజ్ కాంబినేషన్ ఈ విధంగా వస్తుంది. టోటల్ శారీ లుక్ వచ్చేసి మనకి ఈ విధంగా అయితే వస్తుంది. జస్ట్ ఓన్లీ 599. మరొక బ్యూటిఫుల్ శారీ అండి, అల్టిమేట్ ఉంది అసలు శారీ అయితే. కలర్ అయితే సూపర్గా ఉంది. బోర్డర్ కాంబినేషన్ కూడా చూసారా ఎంత ఎక్స్ట్రాడినరీగా ఉందో. సో ఇలా వస్తుంది పళ్ళు కాన్సెప్ట్ ఇది. అలాగే దీనిలో కూడా మీకు బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి ఇది బ్లౌజ్ అయితే ఇస్తున్నాడు ఈ శారీకి వచ్చేసి.
సో మంచిగా ఉందండి శారీ లుక్ అయితే మాత్రం అల్టిమేట్ ఉంది అసలుకి. కలనేత షేడు. సో ఫ్యాబ్రిక్ అయితే మీకు తెలుసు మహేశ్వరి సిల్క్ ఎలా ఉంటాయి అనేది. సో ఇవేంటంటే మనం మెయింటెనెన్స్ అవసరం ఉండదు అనమాట. స్టార్చ్ పెట్టి గంజి పెట్టి ఇవన్నీ కొంచెం మెయింటెనెన్స్ చేసే అవసరం లేదు. బిజీ షెడ్యూల్ వాళ్ళకైతే the best అనమాట ఈ శారీస్ అయితే. అండ్ ఇలా ఉంటుంది. ఇది కూడా మనకి ఇలాగా పటోలా స్టైల్ డిజైన్ అయితే వస్తుందండి. పళ్ళు కాన్సెప్ట్, బ్లౌజ్ వచ్చేసి ఈ విధమైన బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా రమా బ్లూ కలర్ కాంబినేషన్లో మనకి ఈ విధంగా వస్తుందండి. పైన కూడా యాస్టీస్ సేమ్ బార్డరే వస్తుంది, కింద కూడా ఇదే బార్డర్ అయితే ఇస్తున్నాడు. జస్ట్ ఓన్లీ 599లో మనకి ఈ శారీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. సో ఇది శారీ అండి. అండ్ నెక్స్ట్ వన్ అండి, మరొక శారీ. అండ్ ఇది కూడా మనకి రెడ్ అండ్ బ్లాక్ కలర్ కలంకారీ పళ్ళు వస్తుంది. దీనిలో plain concept sari, two sides as it is same వస్తుంది అనమాట. బార్డర్ కానీ ఈ కాంబినేషన్ చూడండి ఎంత బాగా ఇచ్చాడో. అండ్ బ్లౌజ్ వచ్చేసి బ్లాకేనండి. దీనికి బ్లౌజ్ అయితే బ్లాకే వస్తుంది. Just only 599. And next అండి బ్లాక్ కలర్ కాంబినేషన్ అండి. అండ్ బోర్డర్ వచ్చేసి ఇదిగోండి ఇలా వస్తుంది. కింద బోర్డర్ కూడా మనకి ఈ కాంబినేషన్లో అయితే వస్తుంది. శారీ ప్లెయిన్ వచ్చేస్తుంది. అండ్ బ్లౌజ్ కాంబినేషన్ ఇదిగోండి, ఇది బ్లౌజ్ అయితే ఇస్తాడు. శారీ యొక్క డిజైన్ అయితే ఇదిగోండి ఈ విధంగా వస్తుంది. శారీ చూసారు కదా, మంచి డార్క్ బ్లాక్ అయితే వస్తుంది. 599. అలాగే మరొక శారీ, ఇది ఒక్కటే మాత్రం కలంకారీ అయితే ఉందండి. శారీ ఒక్కటే ఒక పీస్ అయితే ఉంది కలంకారీ శారీ. అండ్ ఇది మిస్టేక్ కూడా ఏమీ ఉండదు, చక్కగా తీసేసుకోవచ్చు. శారీ మొత్తం కలంకారీ స్టైల్, పెన్ కలంకారీ డిజైను. ఇదేమో మనకి పళ్ళు వస్తుంది. బ్లౌజ్ కాన్సెప్ట్ వచ్చేసి ఈ విధమైన బ్లౌజ్ అయితే వస్తుంది. ఈ శారీ మాత్రం 799 పడుతుందండి కాస్ట్ అయితే. 799లో మీకు అవైలబుల్గా ఉంది ఈ శారీ. ఒక్కటే ఒక్కటి ఉందండి ఇది. అలాగే మరొక శారీ అండి, ఇంకొక డిజైన్ కూడా చూడొచ్చు. స్టార్టింగ్లో మీకు పళ్ళు బ్లౌజెస్ అయితే చూపించేస్తున్నాను ప్రతి చీరకు కూడా, చూసుకోండి క్లారిటీగా. అండ్ రిమైనింగ్ శారీ యొక్క డిజైన్ వచ్చేసి ఇదిగోండి ఈ విధంగా అయితే వస్తుంది శారీ డిజైన్. ఓకే, 599 అండి శారీ కాస్ట్. అలాగే మరొకటి మస్టర్డ్ ఎల్లో, ఇది కూడా సూపర్ ఉంది. ఇదే కాంబినేషన్ ఇంద గ్రీన్ కలర్ కూడా వచ్చింది, same design same pattern. So ఇది మస్టర్డ్ ఎల్లో కాంబినేషన్లో అయితే వస్తుంది. పైన కూడా యాస్టీ సేమ్ బార్డరే, సూపర్ ఉంది శారీ అయితే, చాలా చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంది. అండ్ ఇది పళ్ళు వస్తుందండి. దీనిలో వచ్చేసి మనకి పళ్ళు కాన్సెప్ట్, బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా వస్తుందండి. ఇది బ్లౌజ్ అయితే ఇస్తున్నాడు ఈ శారీలో వచ్చేసి జస్ట్ ఓన్లీ 599. మరొక శారీ అండి, ఇది కూడా చూడొచ్చు, మనకి ఈ విధంగా వస్తుంది. శారీ అంతా కూడా ఈ ప్యాటర్న్లో అయితే ఉంటుంది, అంటే చెక్స్ ప్యాటర్న్లో అయితే ఇస్తున్నాడు. ఇది పళ్ళు వస్తుంది దీనిలో కూడా. అండ్ బ్లౌజ్ కూడా వచ్చేసి మీకు ఏంటంటే యాస్టీజ్ చెక్స్ మోడల్లోనే మనకి ఇదిగోండి బ్లౌజ్ ఈ కాంబినేషన్లోనే వస్తుంది శారీ. ఓకేనా, 599 అండి. అలాగే మరొకటి గ్రే కలర్ కాంబినేషన్ అండి. శారీ వచ్చేసి ఇదేమో పళ్ళు ఇస్తున్నాడు, ఇందులో వచ్చేసి మీకు పళ్ళు పార్ట్, బ్లౌజ్ వచ్చేసి కూడా యాస్టీజ్ ఇదిగోండి ఇది వస్తుంది. బ్లౌజ్ కాంబినేషన్ మనకి ఈ విధంగా వస్తుంది. శారీ డిజైన్ అంతా కూడా ఇదనమాట, ఇలా వస్తుంది శారీ యొక్క డిజైన్ అంతా కూడా సూపర్ ఉంది శారీ అయితే. అండ్ జస్ట్ ఓన్లీ 599లో అవైలబుల్గా ఉన్నాయి. దీనిలో కూడా ఒక చిన్న మిస్టేక్ అయితే ఉంది, ఇదిగోండి మిస్టేక్. అన్నిట్లో ఏమి ఉండవండి చూపించిన వాటిలోనే, ఓకేనా. And this is the last one sari. Patola స్టైల్లో డిజైన్ అయితే అల్టిమేట్ ఉంది శారీ వైజ్ అయితే. పళ్ళు కాంబినేషన్ అయితే మనకి ఈ విధంగా వస్తుంది. అలాగే బ్లౌజ్ కూడా చూడొచ్చు, ఇదిగోండి ఇది బ్లౌజ్ అయితే ఇస్తున్నాడు. రిమైనింగ్ మనకి శారీ అంతా కూడా టోటల్ ఎంటైర్ లుక్ అయితే మనకి ఇలా వస్తుంది. ఎక్స్ట్రాడినరీ ఉంది శారీ, జస్ట్ ఓన్లీ 599లో అవైలబుల్గా.